హలో,
హలో,
హలో, చెప్పండి, ఎవరు?
మేము
నీ నోట్లో నా
హలో గోపి సంతానమా?
ఏంటది?
గోపి సంతానమా?
సంతానం కాదయ్యా, సనాతన సేన.
ఆ, సనాతన సేననా? ఎందుకు అట్లా గలీజ్గా మాట్లాడుతుంది దేవుని గురించి?
ఏ దేవుడు?
అదే ఇట్లా మన క్రిస్టియన్ గురించి, మన యేసు ప్రభు గురించి ఎందుకు అట్లా గలీజ్గా మాట్లాడుతున్నారు?
ఏం మాట్లాడాను?
అదే ఇంక ఇవే గలీజ్ మాటలు ఎవరు దేనికి ఇవి.
ఏం చెప్పు, ఏం మాట్లాడాను?
అదే మాట్లాడవు కదా, యేసు ఏవో తండ్రి ఎవరు, యేసు తండ్రి ఎవడు,
అవును, తెలిస్తే నువ్వు చెప్పు, నేను తెలుసుకుంటాను.
యేసు క్రీస్తు తండ్రి యెహోవా కదా,
ఎక్కడుంది బైబిల్లో?
బైబిల్లో ఉందన్న. ఇక్కడ
ఎక్కడ రిఫరెన్స్ చూపించు, నువ్వు రిఫరెన్స్ చూపించావు, నేను కూడా తెలుసుకుంటాను కదా. యెహోవా యేసు తండ్రి యెహోవా అని బైబిల్లో రిఫరెన్స్ చూపించు.
ఆది కాండము ఒకటో వచనంలో ఉంటది, ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ లోనే ఉంటది.
ఏం రోడ్ అడుగు ఫస్ట్ రోడ్ ఏం రోడ్
ఎక్కడ?
ఆది కాండం ఒకటో వచనం కాస్త నువ్వు చూసుకో.
ఆది కాండంలో యేసు ఎందుకు ఉంటాడు స్వామి? ఆది కాండం యేసు రాయక ముందు పుట్టింది.
అదే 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 పాత నిబంధన, అది పాత నిబంధన, ఇది కొత్త నిబంధన.
అవును, పాత నిబంధనలో యేసు ఎందుకు ఉంటాడు?
యేసుక్రీస్తు యేసు ఉంటాడు, యెహోవా ఉంటాడు పాత నిబంధన.
అవును, పాత నిబంధనలో యెహోవా ఉంటాడు.
కొత్త నిబంధన
నేనేం అడిగాను? యేసు తండ్రి యెహోవా అని బైబిల్ నుంచి రిఫరెన్స్ చూపించమన్నా.
ఏమడి అవు
ఎక్కడుందో చూపించు.
నీకు తెలుసా? నీకు ఫస్ట్ ఫస్ట్
ఒరే బాబు, నీకు తెలుసా? ముందర నీకు తెలిస్తే నాకు రిఫరెన్స్ చూపించమని అడుగుతున్నా.
ఆది కాండము ఫస్ట్ ఉంటది మన.
నాకు తెలుసో లేదో తర్వాత సంగతి, నీకు తెలిస్తే రిఫరెన్స్ చూపించు ఎక్కడుందో. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా బైబిల్ ఉంది నా దగ్గర.
ఆ
ఎక్కడుంది బైబిల్లో రిఫరెన్స్ చూపించు.
ఇవన్నీ కాదు కానీ
దేవుని గురించి తప్పు కదా మాట్లాడేది, అది ఇది అని చాలా గలీజ్గా మాట్లాడు,
ఎందుకు నేను తప్పే ఉంది దాంట్లో?
అట్లా మాట్లాడకూడదు కదా.
ప్రశ్నిస్తున్నాను నేను. యేసు తండ్రి ఎవరు అనేది ప్రశ్నించాను.
చర్చి
తప్పు ప్రశ్నించడం తప్పు ఎట్లయితే?
యూట్యూబ్ లో నేను ఇందాక కొన్ని వీడియోలు చూసా, నువ్వు చాలా గలీజ్గా మాట్లాడినావు. అట్లా మాట్లాడు,
అవును, నన్ను మాట్లాడితే నేను మాట్లాడతాను, నువ్వు మాట్లాడితే నేను మాట్లాడతాను. నేను మాట్లాడలేదు కాబట్టి నేను మాట్లాడను.
అట్లా ఎవరైనా కూడా సరే మన దేవుని
అవును స్వామి, నన్ను తిడితే నేను ఎందుకు ఊరుకుంటాను చెప్పు స్వామి? నీ కింద నేను పని చేయట్లేదు కదా నన్ను తిడితే ఊరుకోవడానికి.
క్రిస్టియనా లేకుంటే మీరు ఎట్లా అంటే వాళ్ళ క్రిస్టియనా ఎట్లా ఎస్ క్రిస్టియనా?
నేను ఎక్స్ క్రిస్టియన్. 10 సంవత్సరాలుగా విశ్వాసిగా ఉండి ఒక 2 సంవత్సరాలు పాస్టర్గా చేసి బయటకు వచ్చాను బైబిల్ చదివి.
ఇంత మంచిగా నువ్వు అయ్యండి.
ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
బైబిల్లో నిజం లేదని తెలుసుకున్నాను స్వామి. చాలా మంది బయటకు వచ్చారు, నేను ఒక్కడనే కాదు, నాలాగా వచ్చిన వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు బయటికి.
అది నువ్వు వచ్చిండొచ్చు గట్టే
నేను ఒక్కడనే కాదు కదా, నాలాగా వచ్చిన వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. అమెరికాలో వచ్చారు, జపాన్లో వచ్చారు, చైనాలో వచ్చారు, రష్యాలో వచ్చారు.
రాని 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 అది మంచిదే. నేను చెప్తాను, నీకు ఇష్టం ఉండే చేస్తావు, ఇష్టం లేకుండా చేయవు. ఏదో ఇష్టం లేని పని చేయవు కదా.
నేను బైబిల్ చదివాను కాబట్టి, నాకు బైబిల్ తెలుసు కాబట్టి నేను బయటకు వచ్చేసాను, బైబిల్ నిజం లేదని తెలుసుకొని.
ఒక మాట విన్నా, నువ్వు ఎప్పుడైనా నువ్వు చెయ్యి చేయకపో, ఉండు ఉండకపో, కానీ నువ్వు యూట్యూబ్ లో ఇట్లా అప్లోడ్ చేసిన మేము చూస్తే మాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నువ్వు 2 సంవత్సరాలు చేసి నువ్వు ఇంకా గౌరవించాలి, కానీ నువ్వు అలా మాట్లాడితే
గౌరవించాలని నిజం ఉంటే నేను గౌరవిస్తాను, అబద్ధాన్ని ఎలా గౌరవిస్తాను?
ఇంకా ఉండే నువ్వు లేకపోయినా సమయం అట్లా మాట్లాడొద్దు కదా, తప్పు కదా దేవుని.
ఏం మాట్లాడాను?
అదే ఇట్లా చాలా గలీజ్గా మాట్లాడి కొన్ని వీడియో
సరే, అవన్నీ నాకు ఓ పని చేయి తమ్ముడు, నాకు వాట్సాప్ లో రెఫరెన్స్లు పంపించు, ఆ వీడియోలు డిలీట్ చేస్తాను, నీకు అభ్యంతరకరంగా ఉన్నాయి.
సరే పంపిస్తా, అవైతే డిలీట్ చేస్తాను అన్న.
సరేనా? చేస్తాను ఖచ్చితంగా, నాకు పంపించు. నీకేం అభ్యంతరం ఉన్నాయి? మొత్తం 500 వీడియోలు ఉన్నాయి, వాటిలో నీకేం అభ్యంతరం ఉంది? ఇదే నెంబర్ వాట్సాప్ ఉంది, మొత్తాన్ని నేను తీసేస్తాను. నేను
నువ్వు ఒక్క వీడియో డిలీట్ చేయకుండా నిన్ను చంపేందుకు రెడీగా ఉన్నారు కొంతమంది.
నువ్వు
ఇప్పుడు ఎక్కడికి రావాలో చెప్పు, నన్ను చంపే ఎక్కడికి రావాలో చెప్పు, ఏ ఊరు రావాలి, నువ్వు ఏ ఊర్లో ఉన్నావు ఇప్పుడు,
అదిగా స్వామి ఇప్పుడు
ఏ ఊరు రావాలి చెప్పు. నువ్వు ఉండవు, నువ్వు ఆగయ్యా. ఏ ఊరు రమ్మంటావు? నేను ఒక్కడనే వస్తా, సింగిల్ గా వస్తాను. నా మీద చెయ్యేసే మొగోడు ఎవడనుంటే వేయొచ్చు. మరి
ఈ మాట వద్దు స్వామి, నా మాట ఒక మాట వింటా?
మరి ఇంకే నువ్వు మాట తూలకు, అర్థమైందా?
ఒక మాట,
నేను నీకు చెప్పా, నీకే అభ్యంతరం నాకు పంపించు, దాంట్లో ఉంటే తీసేస్తానని చెప్పా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నీకు మంచి ఆఫర్ ఇచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోవాలి నువ్వు.
సరే సరే అని నువ్వు చెప్పింది కరెక్ట్ బాగుంది కానీ
అర్థమైందా? నీకు నా దగ్గర నుంచి ఆన్సర్ కావాలి తప్ప నన్ను ఏదో చేస్తానంటే నేను భయపడేవాడిని కాదు, ఇంకా రెచ్చిపోతాను నేను. మీ ఇంటికి కూడా వస్తా, మీ ఇంటికి వచ్చి అన్నం కూడా తింటాను మీ ఇంట్లో నేను. అర్థమైందా? నా ఒంటి మీద చేయబడితే మీరు ఎవరైనా మిగులుతారా? ఇంకా ఏమనుకుంటున్నారు మీరు?
వీడియోలు కూడా నేను చూపించి నేను
అందుకే నీకు మర్యాద చెప్తే నీకేం ప్రాబ్లం, ఆ వీడియోలు మొత్తం నాకు పెట్టు, నేను దాన్ని ట్రిమ్ చేయటమా? ఇను స్వామి, నీకు ఆ వీడియోలు నచ్చలేదనుకో, నేను ట్రిమ్ చేయటమా తీసేయటమా నేను చేస్తాను.
ఇది కాదు, నీకు వీడియోలు మొత్తం కలిసి
నీకు అభ్యంతరం ఉన్న వీడియోలు నాకు పంపించమన్నా, నేను తప్పేం మాట్లాడలేదు కదా
తప్పే మాట్లాడే. నువ్వు అంటున్నావు కదా వాళ్ళ ఇలా నువ్వు దేవుని తప్పు మాట మేము అందరం
బాబు. అందుకే బాబు నిన్ను అదే చెప్తున్నా, అది ఆర్గ్యుమెంట్ చేయకు, నీకు ఉపయోగం లేదు. నేను నీకేం అభ్యంతరం అవన్నీ నాకు వాట్సాప్ లో పంపించమన్నా, నువ్వేం విన్నావో నీకేం నచ్చలేదు అవన్నీ పంపించు
గలీజ్ అవుతావు నువ్వు.
బాబు. నువ్వు ఎందుకు ఫోన్ చేసినావు? నాకు ఆర్గ్యుమెంట్ చేయడానికి చేసినావా? నీకు రిజల్ట్ కావాలా?
నువ్వు రిజల్ట్ ఏమో కానీ నువ్వు మాట్లాడిన మాటలు.
నేను అదే చెప్తున్నా, నీకేం అభ్యంతరం అవి పంపిస్తే నేను ట్రిమ్ చేస్తాను, లేదా దాన్ని బట్టి చూస్తాను ఏముందా అనేది. దాంట్లో నువ్వు పంపించకుండా ఉన్న మాట పైన మాట, మాట పైన రెట్టింపు చేస్తే నేనేం చేస్తాను దానికి?
సరే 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 పంపించా.
నువ్వు పంపించు, నీకేం అభ్యంతరం. ఇదే వాట్సాప్ నెంబర్ 9491003225, ఇదే నా నెంబరు.
ఇప్పుడు.
ఇదే
ఈ నెంబర్కి నీకు అభ్యంతరం, మీ ఫ్రెండ్స్ అక్కడ ఉన్నారు చుట్టుపక్కల వాళ్ళందరికీ ఏం అభ్యంతరం అవన్నీ పంపించు, నేను చూస్తాను. నేనే తప్పు, నేనే నీకు చేయనట్లేదు కదా, చేస్తా. నాకేమైనా అభ్యంతరం పంపించి చేస్తాను నేను. చేయకపోతే అప్పుడు నువ్వు నన్ను అడుగు మళ్ళీ ఎందుకు చేయలేదండి అని. సరేనా?
సరే సరే సరే.
హలో, పంపించుదాం, ఇప్పుడే పంపించు, నేను రెడీగా ఉన్నాను.
కాదు మీరు ఏం వర్క్ చేస్తాడన్నా?
నేనా వ్యవసాయం,
వ్యవసాయం చేస్తారా? ఎక్కడ మనకి ఎన్ని తోట ఉందన్న? ఎంత ఉంది?
విజయవాడ దగ్గర, విజయవాడ దగ్గర
ఎంత ఉంది మనకి?
3 ఎకరాలు.
3 ఎకరాలు ఉందా?
వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో నాకు 3 ఎకరాలు ఇచ్చారు.
అప్పట్లో.
అప్పట్లో 2010లో
మీ స్టడీ ఏం కంప్లీట్ చేసిండ్రా?
నేను 5వ క్లాసు చదివి ఫెయిల్ అయిపోయా.
ఫిఫ్త్ క్లాస్ అప్పట్లో.
అప్పట్లో 6th class.
సరే, నా వివరాలు ఎందుకు తమ్ముడు, నీకు అవి పంపించేసి నేను ఇప్పుడే చూసి చేస్తాను దాన్ని. నీకు ఇగో నువ్వు రాత్రల్లా కూర్చో, నీకేం అభ్యంతరం ఉన్నాయి అవి మొత్తం నాకు పంపించు, సరేనా?
సరే. నువ్వు అవి కాదు సార్, నేను కొన్ని మొన్న మొన్న అప్లోడ్ చేసావు తెలుసా?
తమ్ముడు నీకేం అభ్యంతరం అవి పంపించమంటే మొన్న నిన్న నాకు వెతుక్కునే టైం లేదు. నీకు అభ్యంతరం ఉన్నా నాకు పంపించు.
పంపిస్తా పంపిస్తా.
సరే పెట్టేసే తమ్ముడు, ఇంకా ఫోన్ పెట్టి నువ్వు పంపించిన తర్వాత మాట్లాడు, సరేనా?
సరే సరే.